హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. Day sixth house cleaning video అనేది బిఫోర్ వీడియోలో చూపించాను కదా. సో ఇప్పుడైతే కనుక దేవుడి గది శుభ్రం చేయడం అది కూడా ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను, ఎలా చేస్తాను ఏంటి అనేది. అలానే లాస్ట్ వీడియోలోని నేను రాజులమ్మ తల్లి ఇంటి దగ్గర ముడుపు కట్టిన దగ్గర నుంచి యాత్రకి వెళ్ళిన దాకా ఎలా చేస్తాం ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకున్నాను కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో చెప్తానండి. ఫస్ట్ అయితే ఇంకా హౌస్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత దేవుడి గది ఫస్ట్ తులసి కోట అది శుభ్రం చేసి, ఆ తర్వాత వీటికి ఇక్కడ బొట్లు అవి పెట్టేసిన తర్వాత ఇంకా పూజ గది అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. అయితే వీడియోలో ఎలా నేను ఏం చేస్తున్నాను అనేది మీకు తెలుస్తుంది కాబట్టి రాజులమ్మ తల్లి యాత్రకి వెళ్ళిన తర్వాత ఏంటి అనేది ప్రాసెస్ ఈ వీడియోలోని మీతో షేర్ చేసుకుంటాను. రాజులమ్మ యాత్ర అనేది రెండో నెల ఆఖరిలోని మూడో నెలకి దగ్గరలోని పడుతుందండి ఎప్పుడూ కూడాను. సో అది నాలుగు ఐదు వారాలు అయితే కనుక యాత్ర అనేది జరుగుతుంది అక్కడ. వలస యాత్రకి మనం రాజులమ్మ తల్లి గుడికి వెళ్తాం కదండి, వాళ్ళ పూజారుల్ని దాసుళ్ళు అంటారు. సో ఆ దాసుళ్ళు అయితే ముహూర్తం పెట్టిన తర్వాత అంటే పండగ ఇంత ఈ టైంకి చేస్తాం అన్నప్పుడు ఇంటికి వచ్చి అయితే చెప్తారు. మన శ్రీకాకుళం ఏరియా అంతా కూడా చెప్తారండి. మీరు మీ రిలేటివ్స్ ద్వారా లాంగ్లో అయితే తెలుసుకోవచ్చు. సో ఒకటి నుంచి ఐదు వారాల మధ్యలోని మీ వీలుని బట్టి, ఇప్పుడు లేడీస్కి ఇంట్లోని పీరియడ్ ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా, అవి క్లియర్ చేసుకొని వెళ్తారు. సాటర్డే నైట్ వెళ్ళిపోతారండి. సో ఎప్పుడైనా కూడా సాటర్డే నైట్ వెళ్ళిపోయి అక్కడ టెంట్లు అవన్నీ వేసుకొని వెంటనే కోళ్ళు అయితే కోళ్ళు ఏవి మీరు పట్టుకుంటే వాటిని అలానే ముడుపుని అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళిపోయి దర్శనం చేసేసుకుంటారు అనమాట. నైటే దర్శనం చేసేసుకొని ఇంకా మార్నింగు అక్కడ సముద్రం ఉంటుందండి. సో సముద్రం దగ్గరికి వెళ్ళి చాలా దూరం నడాలి సముద్రం దగ్గరికి, కానీ చాలా సరదాగా ఉంటుంది. నైట్ టెంట్లు వేసుకొని మనం ఏంటంటే మన అరకు అది వెళ్ళేటప్పుడు క్యాంప్ ఫైర్ అది వేసుకుని ఎలా ఎంజాయ్ చేస్తామో అక్కడ కూడా అలానే ఎంజాయ్ చేయొచ్చండి. ఎందుకంటే దాసుల ఇళ్ళల్లోని పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయన్నమాట. వాళ్ళు ఏంటంటే వా ఇప్పుడు మన ఇంటికి వచ్చిన భక్తులకి ఆ దాసులు ఏంటంటే ఏర్పాటు చేస్తున్నారు పుల్లలు, అలానే ఇంకేంటంటే స్థలం ఉంటుంది, పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి వాళ్ళ ఇంటి దగ్గర. సో అక్కడ మీరు టెంట్లాగా వేసుకొని ఉండొచ్చు. అలానే పండుకోవడానికి కర్రలు ఉంటాయి, అలానే తపాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అన్నమాట. సో మీరు ఏమీ పట్టుకొని వెళ్ళనవసరం లేదు, అక్కడే అన్నీ దొరుకుతాయి. తర్వాత నైట్ మార్నింగ్ త్రీ వరకు, నైట్ నుంచి మార్నింగ్ త్రీ ఫోర్ వరకు చక్కగా క్యాంప్ ఫైర్ ఎంజాయ్ చేసేసుకొని మీరు ఆ తర్వాత సముద్రంకి నడుచుకుంటూ వెళ్ళారనుకోండి, ఒక టూ అవర్స్ అంటే సిక్స్లోగా వెళ్ళిపోయారు అనుకోండి, అక్కడ స్నానాలు చేసేసి మీ పెద్దలు ఉంటారు కదా, పెద్దల్ని జంగపోలు ఉంటారు అక్కడ, వాళ్ళ చేత పొగిడించుకొని ఆ తర్వాత రిటర్న్ అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా మీ ఇష్టం అండి, ఏది కావాలంటే అది. మనం మొక్కుకున్న కోళ్ళు ఉంటాయి కదా, అవి చక్కగా వండేసుకొని మీకు నచ్చిన ఐటమ్స్ వండుకొని తినేసి రిటర్న్ అయితే ఏది తీసుకురాకూడదండి. మీరు దారిలో ఇప్పుడు వైజాగ్ వస్తారనుకోండి, మనకి శ్రీకూర్మం ఆ టైంలో కొంతమంది ఏంటంటే ఎర్లీగా వండేసుకొని తినేసి కొంచెం మిగిలిపోద్ది కదా, అది మధ్య దారిలో వచ్చి మళ్ళీ తినేస్తారనమాట. ఇంటికైతే కనుక వండింది ఏది పట్టుకొని రారు, కావాలంటే దారిలో పూర్తిగా తినేసి వచ్చేస్తారనమాట. అండ్ అలానే ఇంకేంటంటే ఒక్క రూపాయి కూడా తీసుకొని రాకూడదండి ఇంటికి అనేది. మనము ఏ ఎలా అయితే వెళ్ళామో అలాగే డబ్బులన్నీ ఖర్చు పెట్టేసుకొని ముడుపు వేసింది కాకుండా రిమైనింగ్ మనం తెచ్చిన అమౌంట్ ఉంటుంది కదా ఎక్స్ట్రాది, ముడుపు వేయకుండా ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళు అయితే మొత్తం ముడుపు వేసేస్తారు. ఇంకా రెగ్యులర్గా వెళ్ళేటోళ్ళు ఏంటంటే కొంచెం ముడుపు వేసి మిగిలిన దారుల ఖర్చులకి పట్టుకుంటారు కదా, ఆ అమౌంట్ అంతా ఖర్చు పెట్టేసి రూపాయి కూడా తీసుకొని రాకుండా వస్తారనమాట. అలానే వండుకున్న ఫుడ్ కూడా దారిలో తినేయాలి, ఇంటికైతే పట్టుకొని రాకూడదండి. ఇంటికైతే ముడుపు డబ్బులు అలానే వండింది అయితే ఎట్టి పరిస్థితిలో తేకండి. లాస్ట్ ఇయర్ అది మా ఇంట్లోనే జరిగిందండి, ఏమీ లేదు. మా వారు ఏం చేశారు అంటే రాజులమ్మ తల్లి డబ్బులు హుండీలో వేసినవి వాళ్ళ అమ్మగారికి కొంత అమౌంట్ అనేది ఇచ్చారనమాట. ఆవిడ ఏంటంటే నార్మల్గా మా వారు బయట డబ్బులు ఇచ్చారు అనుకుని ఆ అమౌంట్ ఇంటికి పట్టుకొని వెళ్ళిపోయారు. మా ఇంట్లోని మా గగన్ గడికి మరుసటి రోజు ఏమైందంటే సైలెన్సర్ కాలిపోయిందండి. నాకు వెంటనే డౌట్ వచ్చింది. మా వారిని అడిగాను అనమాట, మీరు ఏమైనా అమౌంట్ తెచ్చేసారా ఇంటికి అనేసి. లేదు తేలేదన్నారు. మా అత్తగారిని అడిగాను, మా అత్తగారు అయితే తేలేదు కానీ మా ఆయన కొంచెం అమౌంట్ ఇచ్చారు అని చెప్పేసి అన్నారనమాట, ఒక సిక్స్ హండ్రెడ్. సో అది ఎక్కడిది, ఎక్కడ అమౌంట్ ఇచ్చారు అని మా వారిని అడిగితే తను ఏంటంటే రాజులమ్మ తల్లి డబ్బులు ఇచ్చేసారంట మర్చిపోయి. మా అత్తగారు ఏంటంటే అవి తన ఖర్చులకి నార్మల్గా తిని ఇచ్చారు అని చెప్పేసి అనుకున్నారంట. అది తన ఇంటికి పట్టుకెళ్ళిపోయారు మామూలు డబ్బులు అనుకొని. సో వెంటనే వీడికి మరుసటి రోజు చూపించేసింది అనమాట. ఇంక మేమైతే దేవుడికి మొక్కుకొని మళ్ళీ ముడుపు కట్టానండి. సిక్స్ హండ్రెడ్ కదా, సెవెన్ హండ్రెడ్ ఎక్స్ట్రా వేసి అమ్మ మరి తెలియక జరిగిందని చెప్పి నేనైతే మొక్కుకున్నాను. సో ఇలా జరిగింది. కొన్ని మనం నమ్మం కానీ కొన్ని కొన్ని అయితే జరుగుతాయండి. సో అందుకే ఏదైనా ఎవరైనా చెప్పేటప్పుడు పాటించేది ఏదైనా ఉంటే నిష్టగా పాటించాల్సిందే. దేవుడి విషయంలోని ఆటలు ఆడకూడదు అంటారు ఇందుకే. సో ఏదైనా మిస్టేక్ జరిగిపోయింది, కాకపోతే ఫేస్ చేసింది గగన్, అది చిన్నది అయిపోయింది కాబట్టి సరిపోయింది. సో వీడియో వస్తే లైక్ చేయండి.